Gundu Gopal Rao Kopargaon circle ఇన్స్పెక్టర్గా పనిచేస్తుండేవారు. సాయిబాబా భక్తుడైన నానా సాహెబ్కి సన్నిహితుడు. తనకు చాలా కాలం సంతానం లేకపోతే మిత్రుల ప్రోద్బలంతో షిరిడీకి వచ్చి సాయిని ప్రార్థించగా సాయి ఆయనకు సంతానం అనుగ్రహించారు. నాటి నుంచి నానా సాహెబ్ సాయిబాబాని తన గురువుగా అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించడం ప్రారంభించారు. గోపాలరావుకి కూడా 3 వివాహాలు చేసుకున్న సంతానం లేదు. దీంతో ఆయన ఎప్పుడూ బాధపడుతుండేవారు. పైగా పెక్కు జ్యోతిషులను కూడా ఆయన జాతక పరిశీలన చేసి అతనికి ఈ జన్మలో సంతాన యోగం లేదని స్పష్టంగా చెప్పేశారు. అయితే ఒక సందర్భంలో నానాసాహెబ్ బాబా దర్శనం చేసుకోమని, వారి ఆశీస్సులతో పుత్ర సంతానం కలుగుతుందని గోపాలరావుకి సలహా ఇచ్చారు. దాంతో గోపాలరావు షిరిడీ వెళ్లి బాబా ఆశీస్సులు తీసుకున్నారు. కొంతకాలం తర్వాత ఆయనకు ఒక కుమారుడు జన్మించాడు. అతని ఆనందానికి అవధుల్లేవు. బాబా అనుగ్రహం వల్లే తనకు పుత్రుడు జన్మించాడని ఆయనకు పూర్తి నమ్మకం కలిగింది. నానాసాహెబ్ అనుభవం విన్నాక ఆశతో షిరిడీ వచ్చి సాయిని కొడుకు కోసం ప్రార్థించారు. బాబా చూపిన ప్రేమకు కృతజ్ఞతగా శిథిలమైన మసీదును పునర్నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. అందుకోసం రాళ్లు, ఇతర సామగ్రిని కూడబెట్టసాగారు. అయితే బాబా ఆ పని నానాసాహెబ్ చందోర్కర్ కు అప్పగించారు. అందుకు ఎంతగానో నిరాశ చెందిన గోపాలరావు బాబాను పిలిచి షిరిడీలో ఉన్న శని, గణపతి, మహాదేవుని దేవాలయాలు మరమ్మత్తు చేయించమని చెప్పారు. గోపాలరావు వెంటనే పని ప్రారంభించి పనులన్నీ పూర్తి చేశారు. షిరిడీలో వేప చెట్టు వద్ద ఉన్న గురు స్థానాన్ని కూడా మరమ్మతులు చేయించారు. బాబా ఆశీస్సుల వల్లే తనకు బిడ్డ కలిగాడన్న దృఢ నమ్మకంతో గోపాలరావు షిరిడీలో ఉరుసు ఉత్సవాన్ని ప్రారంభించాలని సంకల్పించి ఆ ఆలోచనను దాదాకోటే, తాత్యాకోటే పాటిల్కు తెలియజేశారు. వారందరూ సమ్మతించడం వల్ల గోపాలరావు చొరవ తీసుకుని అనుమతులను సాధించి ఆ ఉత్సవాన్ని శ్రీరామనవమి రోజున అత్యంత ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో ప్రారంభించారు. తాత్యా పాటిల్ ఉత్సవ ఏర్పాట్లను చూసుకునేవారు. ఆ తర్వాత దాము అన్నాకి కూడా బాబా ఆశీస్సులతో ఒక కొడుకు పుట్టారు. అందుకు కృతజ్ఞతగా మసీదు పైభాగాన ఒక జెండా కట్టమని దాము అన్నాకి సలహా ఇచ్చారు గోపాలరావు. అది అతనికి నచ్చి దాము అన్నాతో పాటు అతను కూడా ఒక జెండా ఎగరవేశాడు. నేటికి శ్రీరామనవమి రోజున 2 కొత్త జెండాలను తీసుకొచ్చి పూజ భజన చేసి బాజా భజంత్రీలతో ఊరేగించి చివరిగా మసీదు పైభాగాన ఎగురవేస్తారు. వాటిలో సాదాసీదాగా ఉండే జెండా దాము అన్నాది. బంగారు ఎంబ్రాయిడరీతో ఉండే రెండవ జెండా నానాసాహెబ్ నిమోన్కర్ది. కొండాజీ సుతార్ అనే భక్తుల నివాసంలో ఈ 2 జెండాలను తయారు చేస్తారు. అతను వేప చెట్టు కింద ఉన్న బాబా గురు సమాధి స్థానాన్ని కూడా మరమ్మత్తు చేశాడు. ఆ చెట్టు కిందే బాబా కూర్చునేవారు. తాను బతికినంత కాలం బాబాను ఎంతో భక్తి శ్రద్ధలతో గోపాలరావు పూజించాడు. తనకున్న పరపతి ద్వారా బాబా లీలా విశేషాలను రాష్ట్రం నలుమూలన ప్రచారం చేశారు. తన మరణానంతరం తన ఇంటిని షిరిడి సంస్థాన్కు కానుకగా ఇచ్చేటట్టు వీలునామా కూడా గోపాలరావు రాశారు.